ఒక్క పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల సామి, నీ సన్నిధి నా పెన్నిది, నీ సన్నిధి నా పెన్నిది. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో, నీ కొండ చేరవచ్చి తిని అండ చేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కొలుకుతావట. అభయహస్తమున్నదట అభయమూర్తి నీవేయట, అభయహస్తమున్నదట అభయమూర్తి నీవేయట. అభయదానమిచ్చి మాకు భవతరణపు చుమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, మా పలుకులో కొలుకుతావట. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుతువట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుతువట. అసలు లేని వారమయ్య వెసలు బాపి కావమయ్యా, అసలు లేని వారమయ్య వెసలు బాపి కా బాపి కావమయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద ఆపద మృక్కుల సామి, నీ సన్నిధి నా పిన్నిది, నీ సన్నిధి నా పిన్నిది.